కూర్మావతారం. ఈ అవతారంలో మహావిష్ణువు ఒక మహాకూర్మం అంటే తాబేలులా మారి సముద్ర మదనానికి సహాయం చేశాడు. మన ముందు ఉన్న పని ఎంత కష్టమైనదైనా, అసాధ్యం అనిపించినా ఓర్పు, ధైర్యం, ఆ ఈశ్వరుడి మీద నమ్మకంతో మన ధర్మాన్ని మనం పాటిస్తే అసాధ్యం కూడా సాధించవచ్చు అని తెలియచేసిన కథ ఇది. ఇప్పుడు ఈ కథ మనం తెలుసుకుందాం. దేవతలకి రాజు అయిన ఇంద్రుడు ఒకరోజు స్వర్గవీధుల్లో విహరిస్తూ ఉంటాడు. ఆ సమయానికి అక్కడికి దుర్వాస మహర్షి వస్తాడు. ఇంద్రుణ్ణి చూసి సంతోషించిన దుర్వాసుడు ఆయనకి ఒక అపూర్వ శక్తులు గల పూలమాల బహుమతిగా ఇస్తాడు. కానీ ఇంద్రుడు ఆ మాల శక్తిని గ్రహించక అవహేళనగా తీసుకుని తన ఏనుగు మీద వేస్తాడు. ఆ మాలని ఏనుగు కింద పడేసి కాలితో తొక్కేస్తుంది. దుర్వాసముని ముక్కోపి. తను ఇచ్చిన బహుమతికి విలువ ఇవ్వలేదని దుర్వాసునికి కోపం వచ్చి ఇంద్రుణ్ణి తన శక్తులు, సంపదలు మొత్తం కోల్పోతాడని శపిస్తాడు. ఇది జరిగిన వెంటనే రాక్షసులు బలిచక్రవర్తి నేతృత్వంలో దేవతలతో పోరాడి దేవతల్ని ఓడిస్తారు. దేవతలందరూ ప్రాణాల అరచేతిలో పెట్టుకుని అక్కడి నుంచి పారిపోతారు. వాళ్ళందరూ బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి వాళ్ళ కష్టాన్ని చెప్పుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు వాళ్లతో ఇలా అంటాడు.
చేసిన తప్పుకి పశ్చాత్తాపంతో బాధపడితే ఆ నారాయణుడు అనుగ్రహిస్తాడు. మనమందరం శ్రీమన్నారాయణుడిని ప్రార్థిద్దాం.
ఇంద్రుడు మనసులో, నిజమే, ఆయన ప్రసాద ఫలమైన పూలమాలని పడేశాను, ఆయననే క్షమించమని ప్రార్థించాలి అనుకుంటాడు. మనసులో శ్రీమన్నారాయణ్ణి తలుచుకుని, నాదే తప్పు మహానుభావ, నన్ను క్షమించు, ఈ ఆపదకాలం నుంచి నన్ను కాపాడు అనుకుంటాడు. ఇంద్రునితో పాటు సకల దేవతలు మహావిష్ణువుని ఆరాధిస్తారు. కరుణించిన విష్ణువు ప్రత్యక్షమయ్యి వారికి దర్శనమిస్తాడు. దేవతలతో విష్ణువు ఇలా అంటాడు.
దేవతలారా, ఐశ్వర్యం పోయిందని బాధపడుతున్నారు కదా. మీరు స్వచ్ఛమైన మనసుతో అమృతాన్ని సాధించే ప్రయత్నం చేయండి. అమృతం తాగితే నిత్య యవ్వనం, తేజస్సు, ఐశ్వర్యం లభిస్తాయి. మరణం లేని జీవితం ప్రాప్తిస్తుంది. అప్పుడు మీరు రాక్షసులను జయించి మరలా స్వర్గాన్ని పొందగలుగుతారు.
అని చెప్పి అమృతాన్ని ఎలా సాధించాలో దేవతలకి విష్ణువు కొన్ని సూచనలు ఇస్తాడు.
మీరందరూ క్షీరసాగరంలో అనేక ఔషధాలు, మూలికలు, పువ్వులను వేయండి. మందర పర్వతాన్ని తీసుకుని వచ్చి కవ్వముగా, సర్పరాజు అయిన వాసుకిని కవ్వపు తాడులా ఉపయోగించి జాగ్రత్తగా పాలసముద్రాన్ని చిలకండి. మీకు లాభం కలుగుతుంది. సకల సంపదలు సిద్ధిస్తాయి. అయితే దానవుల సహాయం లేకుండా ఈ పని అసాధ్యం. దానవులు మీరు కలిసి ఈ క్షీరసాగరాన్ని మదించండి.
అని పాలసముద్రంలోంచి అమృతం ఎలా సాధించాలో చెప్తాడు మహావిష్ణువు. ఆ కార్యం చేసే సమయంలో అనేక వస్తువులు వస్తాయని, వాటి మీద మోహంతో చిలకటం ఆపవద్దు అని వారిని హెచ్చరించి, ఎవరికి ఏమి ఇవ్వాలో తను నిర్ణయిస్తానని చెప్పి అక్కడి నుంచి మాయమవుతాడు మహావిష్ణువు. దేవతలు యుద్ధం మాని రాక్షసరాజు అయిన బలిచక్రవర్తితో యుద్ధం వద్దని చెప్పి రాక్షసులతో స్నేహంగా ఉంటారు. పాలసముద్రాన్ని చిలికితే అందరికీ లాభం కలుగుతుంది అని చెప్పి వాళ్ళను ఒప్పిస్తారు. అందరూ కలిసి మందర పర్వతాన్ని పాలసముద్రం దగ్గర పెట్టటానికి వెళ్తారు. దేవతల శిల్పి అయిన త్వష్ట తయారు చేసిన తౌగలతో మందర పర్వతాన్ని తవ్వుతారు. ఒక పెద్ద గొయ్య పడ్డాక తాళ్లు వేసి పర్వతాన్ని సముద్రం వైపు తీసుకుని వస్తారు. కానీ ఆ పర్వతం బరువు మోయలేకపోవడంతో ఒక పక్కకి ఒరిగిపోతుంది. కొంతమంది ఆ పర్వతం కింద పడి చనిపోతారు. అందరూ బాధపడుతూ ఉండగా వారి మీద దయతో గరుడి మీద మహావిష్ణువు వచ్చి ఆ పర్వతాన్ని సముద్రం దగ్గర పెడతాడు. ఆ పర్వతాన్ని అందరూ మృదువుగా చెక్కి వాసుకిని తాడులా కడతారు. మహావిష్ణువు దేవతలతో తల, రాక్షసులతో తోక పట్టుకోమని చెప్తాడు. కానీ రాక్షసులు దానికి అంగీకరించరు. మేము మహాపండితులం, మేము తుచ్చమైన తోక పట్టుకోవడం ఏమిటి, మేము తలే పట్టుకుంటాం అంటారు రాక్షసులు. మహావిష్ణువు నవ్వుతూ అంగీకరిస్తాడు. దేవతలతో తోక పట్టుకోమని ఆదేశిస్తాడు. పర్వతాన్ని క్షీరసాగరంలో దింపి వాసుకి సహాయంతో చిలకటం మొదలు పెడతారు. కానీ పర్వతం అడుగున కుదురు లేకపోవటంతో పట్టు తప్పి పర్వతం సముద్రంలో పడిపోతుంది. మళ్ళీ తీయటానికి ఎంత ప్రయత్నించినా ఎవరికీ సాధ్యం కాదు.
అప్పుడు నారాయణుడు సముద్రంలో దిగి పెద్ద కూర్మంలా మారిపోతాడు. కొన్ని లక్షల యోజనాలు ఉన్న వీపు డిప్ప, కమలాలలాంటి కళ్ళు, బ్రహ్మాండాన్ని సైతం మింగగల పెద్ద నోరు, లోకాల్లోని ప్రాణులన్నిటినీ దాచి ఉంచగల కడుపు, బలమైన పాదాలు ఉన్న తాబేలులా మారి సముద్రంలోకి ప్రవేశిస్తాడు. మందర పర్వతాన్ని వీపు మీద పెట్టుకుని పైకి లేపుతాడు మహావిష్ణువు. ఇదంతా చూస్తున్న దేవతలు, రాక్షసులు పరమానందంతో వాసుకిని మళ్లీ తాడులా కట్టి మందర పర్వతాన్ని చిలకటం ప్రారంభిస్తారు. సముద్ర కెరటాలు ఎగసిపడుతున్నాయి. సకల జీవరాశులు సముద్రంలో అస్తవ్యస్తమైపోతున్నాయి. అలా తిప్పుతూ ఉంటే హలాహలం అనే విషం పుట్టుకు వచ్చింది. అది చూసి అందరూ వాసుకిని వదిలిపెట్టి పారిపోతారు. ఆ విషం బ్రహ్మాండమంతా వ్యాపించి కొంతమంది దేవతలు, రాక్షసులు చనిపోతారు. దేవతలందరూ ఏమి చేయాలో తెలియక పరుగు పరుగున కైలాసానికి వెళ్ళి ఈశ్వరునికి మొరపెట్టుకుంటారు.
స్వామి జగన్నాథ ఈశ్వర, నువ్వే మాకు దిక్కు. మందర పర్వతంతో పాలసముద్రాన్ని చిలికితే హలాహలం వచ్చింది. ఈ హలాహలం లోకాన్ని కాల్చేస్తుంది. నువ్వే భూత వర్తమ భవిష్యత్తువి. ఇప్పుడు మమ్మల్ని నువ్వే కాపాడాలి
అని ప్రాధేయపడతారు. మహాదేవుడు వారి ప్రార్థనను విని పక్కనే కూర్చున్న పార్వతి వైపు చూసి ఇలా అంటాడు.
సతీ, ప్రాణభయంతో వచ్చిన వాళ్ళని కాపాడడం మన ధర్మం కదా. నువ్వు జగన్మాతవి. మన పుత్రుల ఆపదలో ఉన్నారు. నేను హాలాహలం భక్షించి ప్రాణకోటిని కాపాడతాను
అని అడుగుతాడు. తాగేవాడు తన భర్త అని తెలుసు, తాగుతున్నది విషమని తెలుసు. కానీ సకల జీవకోటికి మేలు జరుగుతుంది అనే ఉద్దేశంతో ఆ ఆదిశక్తి, స్వామి మీ మనసుకు నచ్చినట్టు చేయండి అని చెప్తుంది. ఇది ఆ ఆది దంపతుల గొప్పతనం. ఈశ్వరుడు అంతటా వ్యాపించి సముద్రంలోని హలాహలాన్ని ఒక నేరేడు పండు అంత ముద్దలా చేసి మృంగేస్తాడు. కడుపు నిండా అధోలోకాలు ఉన్నాయని, ఆ విషం కడుపులోకి వెళ్తే ఆ లోకాలకి ప్రమాదమని శివుడు ఆ విషాన్ని కంఠంలోనే ఆపేస్తాడు.
ఆ విషానికి ఈశ్వరుని కంఠం నీలం రంగులో మారిపోతుంది. ఇలా ఆయనకి నీలకంఠుడు అనే పేరు వచ్చింది. దేవతలు, రాక్షసులు అందరూ ఈశ్వరునికి నమస్కరించి ఆనందంతో పాలసముద్రాన్ని మళ్ళీ చిలకటం మొదలు పెడతారు. అలా చిలుకుతున్న పాలసముద్రం నుంచి మొదట సురభి అనే కామధేనువు వచ్చింది. కోరుకున్న కోరికలు తీర్చే ఆవు అది. దానిని పుణ్యకార్యాల కోసం దేవమునులకు ఇస్తారు. తరువాత ఉచ్చైశ్రవం అనే తెల్ల గుర్రం వస్తుంది. దానిని రాక్షసరాజు అయిన బలిచక్రవర్తి తీసుకుంటాడు. తరువాత వచ్చిన కల్పవృక్షాన్ని ఇంద్రుడికి ఇస్తారు. ఆ తరువాత అప్సరసలు ఉదయిస్తారు. వారు దేవకాంతులై దేవనర్తకులు అవుతారు. ఆ వెనుక చంద్రుడు అవతరిస్తాడు. ఇదంతా చూస్తూ మరింత ఉత్సాహంతో దేవతలు, రాక్షసులు పాలసముద్రాన్ని చిలకటం కొనసాగిస్తారు. అలా చిలుకుతుండగా పచ్చటి కాంతులతో తెల్లటి వస్త్రాలు కట్టుకుని, నల్లటి కళ్ళతో, సొగసైన చూపులతో, బంగారపు రంగులో మెరిసిపోతూ లక్ష్మీదేవి ఆవిర్భవిస్తుంది. ఆవిడ ఎంతవరకు చూసిందో అంతవరకు ఉన్న వాళ్ళ దరిద్రం మొత్తం తొలగిపోతుంది. లక్ష్మీదేవి మహావిష్ణువే తనకి తగిన వరుడు అని నిర్ణయించుకుని ఆయననే తన భర్తగా ఎంచుకుంటుంది. కలువ పువ్వుల మాల తీసుకుని వెళ్ళి విష్ణువు కంఠాన్న అలంకరిస్తుంది. విష్ణువు లక్ష్మీదేవికి తన ఎదపై స్థానమిస్తాడు. అలా చిలకగా చిలకగా చివరికి ఒక బంగారు కుండలో అమృతం పట్టుకుని ధన్వంతరి అనే మహాపురుషుడు జన్మిస్తాడు. ఆయన చేతిలో అమృతాన్ని చూసిన రాక్షసులు వెంటనే దాన్ని లాక్కుని అపహరిస్తారు. అమృతాన్ని ఎత్తుకు వెళ్ళిన తరువాత రాక్షసుల మధ్య గొడవ వస్తుంది. కొంతమంది ఇలా ఎత్తుకురావటం తప్పు అని వాదిస్తూ ఉంటారు. ఒకవైపు దేవతలు భయభ్రాంతులైపోతారు. వెంటనే విష్ణువు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తారు. అప్పుడు విష్ణువు వారిని భయపడొద్దని, అంతా తను చూసుకుంటానని చెప్తాడు. రాక్షసులు వాదించుకుంటూ ఒకరి దగ్గర నుంచి ఒకరు అమృతాన్ని లాక్కుంటూ ఉంటారు. విష్ణువు ఇది చూస్తూ తనలో తాను నవ్వుకుని మోహిని అవతారం ధరిస్తాడు.
లోకాలన్నిటినీ మోహంలో ముంచగల అందమైన స్త్రీ రూపంతో, చక్కటి కళ్ళు, ఎర్రటి పెదవులను మెలిక పెడుతూ, పౌట జారుస్తూ, మళ్ళీ మెల్లగా సర్దుకుంటూ రాక్షసులకు దూరంగా తిరుగుతూ ఉంటుంది మోహిని. ఆమెను రాక్షస వీరులు చూసి ఆమె మోహంలో పడిపోతారు. ఆమెతో ఇలా అంటారు: ఓ స్త్రీ, నీవు ఎక్కడి నుంచి వచ్చావు? దేవతల్లో రాక్షసుల్లో ఇంత అందమైన రూపాన్ని ఇంతవరకు చూడలేదు. మేము కశ్యపముని సంతానం. మాకు దేవతలకు అమృతాన్ని పంచడంలో సహాయం చెయ్యి. తనవారు పరాయివారు అనే భేదం లేకుండా మాకు అమృతం పంచు అని అడుగుతారు రాక్షసులు. విష్ణుమాయలో పడ్డ రాక్షసుల్ని చూసి మోహిని, ఓ రాక్షసులారా, మీకు నాపై నమ్మకం ఉందా? అయితే సరే, శక్తివంచన లేకుండా పంచుతాను అని చెప్పి అమృత కలశాన్ని తీసుకుంటుంది. దేవతలు రాక్షసులు అందరూ స్నానాలు చేసి అలంకరించుకుని మోహినికి ఇరువైపులా కూర్చుంటారు. తన అందంతో రాక్షసులను కవ్విస్తూ దేవతలకి అమృతాన్ని పంచిస్తుంది మోహిని. తన అందానికి దాసులై అమృతాన్ని త్వరగా తీసుకురమ్మని అనలేకపోతారు రాక్షసులు. అయితే ఆ సమయంలో రాహువు అనే రాక్షసుడు దేవతలకు అమృతం వెళ్ళిపోవడం గమనించి మారువేషంలో దేవతల్లో కలిసిపోయి అమృతాన్ని త్రాగుతాడు. అది చూసిన సూర్యచంద్రులు మోహినికి సైగ చేస్తారు. మోహిని రూపంలో ఉన్న విష్ణువు చక్రాయుధంతో రాహువు తల ఖండిస్తాడు. మొండెం నేలపై కూలిపోతుంది. కానీ అమృతంతో కూడిన తల నిర్జీవం కాదు. విష్ణువు ఒక్క చుక్క కూడా వదలకుండా దేవతలందరికీ అమృతం పంచిపెట్టి నిజరూపాన్ని దాల్చుతాడు. ఇది చూసిన రాక్షసులు అమృతాన్ని పొందడం కోసం కష్టపడినా ఫలితం పొందలేకపోయామని దుఃఖిస్తారు. విష్ణువు తన నివాసానికి చేరుకుంటాడు. తరువాత జరిగిన దేవదానవుల యుద్ధంలో దేవతలు విజయం పొందుతారు.